తెలంగాణ న్యాయవాద సోదరి సోదరిమణులందరికీ కూడా ఇరవై ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఇరవై ఇరవై ఐదుకు వీడుకోలు చెప్తూ, ఈ వీడుకోలు సమయంలో అందరూ కూడా బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఇచ్చిన ఒక అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎవరైతే వయసు ముప్పై ఐదు తర్వాత అరవై ఐదు మధ్యలో ఉన్న న్యాయవాదులందరికీ కోసం larger interest of the advocates Bar Council of Telangana అందరు మెంబర్లు కూడుకొని ఒక అవకాశం వెల్ఫేర్ ఫండ్లో ఇవ్వాలి అన్న కాంక్షతో ఇవ్వడం జరిగింది. అది ఈ నెల డిసెంబర్ ముప్పై తారీఖు చివరి తారీఖు. ఇది మళ్ళా ఎక్స్టెన్షన్ జరగదు. ఎందుకు ఎక్స్టెన్షన్ జరగదు అంటే మనకు రానున్న ట్వంటీ ట్వంటీ సిక్స్లో Bar Council of Telangana elections ఉన్నాయి. ఇప్పుడు దాన్ని ఎక్స్టెన్షన్ చేసే కమిటీ కూడా ఏది లేనందున ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వెల్ఫేర్ ఫండ్ని ఎందుకు కట్టాలి, దీని ద్వారా ఏం లాభము అంటే, బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ మన న్యాయవాదులకు సంక్షేమ నిధి కింద మనకు ఏది కూడా ఉండదు. కాబట్టి ఒక న్యాయవాదికి తను పెట్టే వెల్ఫేర్ టికెట్ ద్వారా బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ వాటన్నిటిని జమ చేసి ఒక న్యాయవాది దురదృష్టవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి ఒక భరోసాగా ఇవ్వాలి అన్నదే ఈ యొక్క వెల్ఫేర్ ఫండ్ స్కీమ్. కొందరు చాలామంది న్యాయవాదులు అడుగుతున్నారు, మేము ఎన్రోల్మెంట్ సమయం లోపల మేము కట్టేసినాం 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 అని అడుగుతున్నారు. మేము ప్రచారానికి పోయిన సందర్భంలో మీరు ఎన్రోల్మెంట్ చేసిన సమయంలో కట్టిన డబ్బు ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించింది కాదు. ఎవరైతే ముప్పై ఐదు బిలో ఉంటారో, అంటే who born before nineteen ninety, అంటే ninety one, ninety two, ninety three, ninety five మధ్యలో పుట్టిన వారు, అంటే less than thirty five years ఉన్న వాళ్ళు ఎవరైతే రెండు వేల ఒక వంద మూడు వేల ఒక వంద ఎన్రోల్మెంట్ తర్వాత కట్టుకుంటే అది వెల్ఫేర్ కిందికి వచ్చే అవకాశం ఉన్నది. కానీ ఎన్రోల్మెంట్ మీ ఎన్రోల్మెంట్ కాకముందు ఏ అమౌంట్ కట్టినా కూడా అది వెల్ఫేర్ ఫండ్ స్కీమ్ కిందికి రాదు. కాబట్టి దయచేసి నా young advocates brother and sisters, ఇది చూడండి. ఈ యొక్క వీడియో ఒక రెండు నిమిషాలు ఎక్స్ట్రా ఉండొచ్చు, కానీ ఇది మీ భవిష్యత్తుకు అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ కాబట్టి చూడండి. ఎవరైతే న్యాయవాద సోదరి సోదరుమణులు ఎబో థర్టీ ఫైవ్ ఇయర్స్ నుండి సిక్స్టీ ఫైవ్ మధ్యలో, అంటే పంతొమ్మిది వందల తొంభై నుండి అరవై మధ్యలో జన్మించిన న్యాయవాదులు ఎన్రోల్ అయి ఉండి వాళ్ళు కట్టుకొని ఎడల ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. నేను క్యాంపెయినింగ్ పోయిన సందర్భంలో చాలామంది న్యాయవాదులు అడిగినప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్పినా ఇది మీ అందరికీ నచ్చచ్చు నచ్చకపోవచ్చు. ఈరోజు మీరు పెట్టే యాభై వేల నుండి డెబ్బై ఐదు వేల రూపాయలు బంగారం విలువ ఏ విధంగానైతే పెరిగిందో, మన చిన్నప్పుడు ఐదు వేల నుండి ఈరోజు లక్ష ఇరవై వేలు అయిందో, ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్ కూడా ఈరోజు మీరు కట్టే యాభై వేల నుండి డెబ్బై ఐదు వేల విలువ పదకొండు లక్షల రూపాయలు పైనే ఉన్నది.
భవిష్యత్తులో వచ్చిన న్యాయ న్యాయవాద మండలి సభ్యులు దీన్ని ఇరవై లక్షలు చేయొచ్చు, పదిహేను లక్షలు చేయొచ్చు, ఎంతైనా పెరగచ్చు. కాబట్టి ఈ అవకాశం మళ్ళా భవిష్యత్తులో వచ్చే కార్యవర్గం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కాబట్టి ఈ అవకాశం ఇప్పుడే ఉన్నది. కాబట్టి డిసెంబర్ ముప్పై తారీఖు లోపల కష్టమో నిష్ఠూరమో మీ అమ్మ నాన్నల దగ్గరనో, మీ భార్య దగ్గరనో, భర్త దగ్గరనో ఎక్కడన్నా అప్పో సప్పో చేసి ఇది మీరు కట్టుకుంటే మీకు రానున్న రోజుల్లో ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇది నా ఎలక్షన్ మేనిఫెస్టో కాదు, నా ఎలక్షన్ ప్రచారం కూడా కాదు. కేవలం న్యాయవాదులకు ఒక సమాచారం ఇవ్వాలి. ఈ సమాచారం ఎవరికి కూడా అందుతూ లేదని చాలామంది చెప్తే నేను ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. నేను మీ Phanindra Bhargav, advocate, member bar council Telangana, మరియు రానున్న ఎలక్షన్లో ఒక అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి ఈ వీడియోను చూసి పది మంది న్యాయవాద సోదరి సోదరులందరికీ షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ ఫణీంద్ర భార్గవ్ అడ్వకేట్.